చుట్టూ అభయారణ్యం, కొండపై 6వ శతాబ్దం నాటి కట్టడం, ఒక్కో రాయిపై ఒక్కో ఆకృతిని చెక్కి శిల్పాలుగా మార్చిన వైనం. అదేవిధంగా మండు వేసవిలో సైతం చుక్క నీరు కూడా ఎండిపోయినటువంటి కోనేరు ఈ యొక్క ఆలయం ప్రత్యేకత. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా ములుగు మండలం కొత్తూరు గ్రామ సమీపంలో ఉన్నటువంటి దేవుని గుట్ట అని పిలువబడేటటువంటి యొక్క ప్రాచీనమైనటువంటి 6 లేదా 7వ శతాబ్దంలో కట్టినటువంటి ఈ యొక్క ఆలయం వద్ద మనమైతే ప్రస్తుతం అయితే ఉన్నాము. ఇది విష్ణు కుండినీలు కట్టించిన యొక్క కట్టడంగా చెప్తారు. అయితే విష్ణుకుండినీలు యొక్క ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పర్వతుడు అంటే శివుడి విగ్రహాలు ఈ యొక్క ఆలయంలో చెక్కబడి ఉన్నాయి. 4 అడుగులున్నటువంటి ఇసుకరాతి ఇటుకలను పేర్చి దేవుని గుట్టపై 24 అడుగులున్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. ఇసుక రాళ్లను అతికించడానికి డంగు సున్నాన్ని వాడారు. దేవుని గుట్టపై ఉన్న రాతిని తొలచి ఒక్కో ఇటుకపై ఒక్కో భాగం చెక్కి వాటిని 6 అడుగుల ఎత్తులో పేర్చి రాచకొలువులో లలితాసనంలో బోధిసత్వుడు కూర్చున్న దృశ్య రూపం ఇక్కడ ఇవ్వడం జరిగింది. దేవుని గుట్టపై ఉన్న రాతిని తొలిచి ఒక్కో ఇటుకపై ఒక్కో భాగం చెక్కి వాటిని 6 అడుగుల ఎత్తులో పేర్చి రాచకొలువులో లలితాసనంలో బోధిసత్వుడు కూర్చున్న దృశ్య రూపాన్ని ఇవ్వడం జరిగింది. మధ్యలో ఖాళీ ఉండి 2 పొరలతో నిర్మితమైన గోడకు రెండు వైపులా రాళ్లపై బుద్ధుడి జీవిత చరిత్రను ప్రతిబింబించేలా చిత్రాలెన్నో ఇక్కడ చెక్కి ఉన్నాయి.